చాలామంది ఓపెన్ ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేసేది ఎందుకు అంటే, దాని మీద 5 టైమ్స్, 10 టైమ్స్ ఇన్ ఫ్యూచర్‌లో లేదంటే పిల్లల చదువుకో, మేనేజ్‌మెంట్‌కో దేనికో దానికి ఉపయోగపడతాయని ట్రై చేస్తుంటారు. అయితే ఇక్కడ చేసే తప్పు ఏంటంటే,
సిటీకి దగ్గరగా ఉన్న ఒక అవుట్స్కట్లో ఉన్న ఒక వెంచర్లో నేను ఇన్వెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు బేసిక్గా నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అంటే ఎటువంటి విషయాలు తెలుసుకుని నేను ఇన్వెస్ట్ చేయాలి?
కొత్తగా ఎవరైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఈ మేజర్ తప్పులు గనక చేయకుండా ఉంటే, వాళ్ళ అప్రిషియేషన్ 100% 5 years, 10 years of the line వాళ్ళు ఏదనుకుంటారో అది వస్తుంది. సో, ఇప్పుడు ఆ అద్భుతాన్ని చూసి కొనుక్కుంటే ఫ్యూచర్‌లో ఈ రోడ్ యాక్సెస్ సరిగ్గా లేకపోతే ఎంత బాగున్నా కూడా అప్రిషియేషన్ సరిగ్గా రాదు. ఒక ప్రాజెక్ట్ యొక్క రేట్ చుట్టుపక్కల ప్రాజెక్టుల రేట్‌తో కంపేర్ చేసుకుంటే, దీనివల్ల ఏమవుతుంది? రేపున్న రోజున ఫ్యూచర్‌లో ఇంకో దాని మీద ఇన్వెస్ట్ చేద్దామన్నా కూడా భయం పుట్టుకొస్తుంది.